హలో అండి, అందరికీ నమస్తే. మిథున రాశి వారికి మార్చి నెల ఎలా ఉండబోతుంది, జ్యోతిషులు ఏం చెబుతున్నారు అనే విషయం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మార్చి నెల కొన్ని రాసుల వారికి ఎంతో శుభప్రదంగా ఉండబోతోంది. ఈ నెలలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు సంచారం చేయడం కారణంగా ఏర్పడే ప్రభావం అన్ని రాసుల వారిపైన పడబోతుంది. దీంతో మేష, కుంభ రాసులతో పాటు మిథున రాశి వారికి కూడా అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ నెలలో వీరు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇక్కడ తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితులు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు ఊహించని విధంగా డబ్బు వస్తుంది. ఈ సమయంలో మీ పొదుపు పెరుగుతుంది. మీ ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. పరిహారాలు. విష్ణువును పూజించడం శుభప్రదం. గురువారం నాడు శ్రీ మహావిష్ణువుకు పురహుర నైవేద్యాలు సమర్పించడం మంచిది. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం పారాయణం చేయడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యక్తిగత పరిస్థితి. మీ కుటుంబంతో ఆనందించండి. మీ స్నేహితులతో మంచి సంభాషణ ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ఆరోగ్యం కూడా గత నెల కంటే మెరుగ్గా ఉంటుంది. Please like and subscribe my channel. మీకు ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.